వాస్తవంగా స్కూల్ మీద నాకు అవగాహన లేదు. స్కూల్ పెడదాం సార్ అన్నాడు. సరే నువ్వు నేను మొత్తం చూసుకుంటా సార్, మీరు పెట్టండి అన్నాడు. సరే మాకు అప్పుడు పెద్ద కాలేజీలు ఉండే, సరే స్కూల్ లాంచ్ చేసిన అదే iris స్కూల్. ఫస్ట్ రెండేళ్ళు మాకు ఆ ప్రైమరీ ఎడ్యుకేషన్ మీద గ్రిప్ కోసం ఆనాడు మా మేడం, నేను, ఆ ఉన్న వెంకట్ సారు హైదరాబాద్లో స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నాం. కొన్ని కొన్ని క్లాసులు విన్నాం. ఇప్పటికి మా శ్రీదేవి మేడం ఎన్సీఈఆర్టీలో చైల్డ్ సైకాలజీ మీద ఆమెకు స్పెషల్ డిగ్రీ ఉంది. రెండోది పెన్పహాడ్ మండలంలో పనిచేసినప్పుడు ఇంగ్లీష్ మెంటార్గా పనిచేసింది, డిఆర్పిగా పనిచేసింది. Already learning skills, easy way of learning skills చిన్న పిల్లలకి ఎలా చదువు చెప్పాలన్న దానిలో ఆమెకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన, నాలెడ్జ్ ఉంది. ఆమెను బేస్ చేసుకొని ఆ స్కూల్ని చాలా ముందుకు తీసుకొచ్చినటువంటి దాంట్లో ఆమె ఎనలేని కృషి ఉంది. అన్ఫార్చునేట్గా ఆకస్మికంగా చనిపోయాడు. ఆ తర్వాత నా కాలేజీలన్నీ కూడా పక్కకు పోయిన తర్వాత నేను స్కూల్ మీదనే ఎక్కువగా ఫోకస్ చేసిన ఫోకస్ చేసిన ఆ కొద్ది కాలంలోనే మీ అందరికీ తెలుసు, విద్యారంగంలో ఉన్నటువంటి మా సోదరులు లెక్చరర్లు ఉండ్రు, టీచర్లు ఉండ్రు. అనుకోకుండా మనకు కరోనా సంక్షోభం వచ్చింది. ఆ సంక్షోభంలో ప్రైవేటు టీచర్లు, ప్రైవేట్ లెక్చరర్లు చాలా ఆర్థికంగా కుంగిపోయింది. అటువంటి టైంలో విద్యా సంస్థలు చాలా చిన్న భిన్నమై మూతపడ్డాయి. అయినప్పటికీ కూడా మన iris విద్యా సంస్థని ముందుకు తీసుకొస్తూ ఆ తర్వాత గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఏడో తరగతి వరకు మనం గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నాం. ఇప్పుడు మనం రెండు వందల స్ట్రెంత్ తోటి నాలుగో తరగతి అంటే ఫోర్త్ స్టాండర్డ్ మనం ముందుకు తీసుకుపోతున్నాం. నెక్స్ట్ ఇయర్ మనం సెవెంత్ స్టాండర్డ్ దాకా దాన్ని అప్గ్రేడ్ చేస్తూ మా సీనన్న ఈడ ఉండు ఎంఈఓగా, పెద్దలందరూ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో నాకు పరిచయాలు ఉన్నాయి. పైగా ఇచ్చారు. అందుకే ఈ సందర్భంగా మీ తల్లిదండ్రులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ రెండు రెండు వందల స్ట్రెంత్ని ఇంకా పెంచాలన్న కార్యక్రమంలో ఎక్కువ తక్కువ తీసుకునే ఆలోచనలు లేను. ఒక యాభై రెండు వందల యాభై స్ట్రెంత్ వరకే. ఎందుకంటే నా ఆలోచన ఏంటంటే nursery, L K G, U K G, first, second ఆ యొక్క స్టేజ్ని మనం ఏమంటాం అంటే ఫౌండేషనల్ స్టేజ్ అంటాం. చిన్న పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు సభ నడుస్తుందనే, కార్యక్రమం నడుస్తుందనే కానీ నా గుండెలు లబడబ లబడబ కొట్టుకుంటున్నాయి. వామో ఏ బాబు ఎక్కడ పడ్డాడు, ఏంది స్టేజ్ ఎత్తుంది అసలు. నేను వాస్తవంగా నన్ను అంత ఎంకరేజ్ చేస్తారు టీచర్ అమ్మలు, సార్ ఏదో ప్రోగ్రామ్ చేద్దాం సార్, అది చేద్దాం సార్, ఇది చేద్దాం. నేను first you have to give more priority to education, learning learning skills బాగా డెవలప్ చేయండి, యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ చేయండి, ఉన్నంతలో ఉపయోగించుకొని పిల్లల నుంచి అవుట్పుట్ తీయండి. అంతేగాని ఎక్స్కర్షన్లు అని ఎక్కడ లేదు. ఎల్కేజీ దశలో తెలుగు, ఎల్కేజీ దశలో హిందీ, ఇంగ్లీష్ ఎట్లాగో అది అన్ని సబ్జెక్ట్స్లో ఉంది. యూకేజీలో తెలుగు. నేను ఎప్పుడు టీచర్ల మీటింగ్ పెట్టినా నేను ఒకటే అడుగుతా, అమ్మ తెలుగు టీచర్ అమ్మ ఎవరన్నా ఉంటే అక్షరమాల, తలకట్టు దీర్ఘాలు, ఆ గుణింతాలు జర బాగా నేర్పమ్మా. గట్టిగా అడిగితే నాకు ఆ నుంచి బండిరా వరకు నాగే రావు, కాబట్టి పిల్లలకు బేసిక్స్ ఫార్మేషన్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఈ మూడు సంవత్సరాలలో అనసూయ మేడం గారి ఆధ్వర్యంలో చాలా రిఫార్మేషన్స్ తీసుకొచ్చిన నేను ఎడ్యుకేషన్లో. మీ అందరికీ తెలుసు, ఫస్ట్ క్లాస్ నుంచి ఒలింపియాడ్ బుక్స్ ఎంటర్ చేసిన, ఎక్సర్సైజ్, కాన్సెప్ట్ ఫార్మేషన్, తర్వాత హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ క్లాస్ టీచర్కి అప్పచెప్పిన, తర్వాత ట్రై లాంగ్వేజ్ ఇంపార్టెన్స్ ఇచ్చిన, దాంతోపాటు ఒక డిజిటల్ ఫార్మేట్, మార్కులు అటెండెన్స్ చూసుకుంటే ఒక డిజిటల్ సాఫ్ట్వేర్ మేము అందించడం జరిగింది. సో ఈ ఈ క్రమంలో భాగంగా నేను తల్లిదండ్రులకు చేసే విజ్ఞప్తి ఒకటే, చాలామందికి ఒక ఒక రకమైన అంటే మీ మీరు కరెక్ట్, కానీ ఈ గ్లామరస్ వరల్డ్లో అందరిని తప్పుదోవ పట్టిస్తారు. నలభై బస్సులు ఉన్నాయి వాడిని బయలుదేస్తాను, నలభై బస్సులు ఉన్నోని బయలుదేస్తా అంటే వాడు నలభై బస్సులు ఉన్నోడు ఊకే అదేది దాన్ని ఏమంటారు, బస్ డిపో నడుపుకోవాలి, బడి ఎందుకు నడుపుకోవాలి? నలభై బస్సులు ఉంటే బస్ డిపో నడుపుకుంటే అదైతుంది. నలభై బస్సులు ఉన్నోడు చదువు చెప్తారనేది తప్పు, పది బ్రాంచులు ఉన్నోడు చదువు చెప్తారనేది తప్పు. ఎందుకంటే ఒక్క బ్రాంచ్ చూడలేకపోతున్నాం, మన ఇంట్లో ఒక్క భార్య పిల్లల్నే చూడలేకపోతున్నాం, పది బ్రాంచ్లో చూస్తుంది దండగా, మీరు గమనించాలి. కాబట్టి మనం ఒకటే. ఇంకొక ఆయన అంటాడు, నా స్కూల్లో రెండు వందల మంది టీచర్లు ఉన్నారు, నా స్కూల్లో పదిహేను మంది టీచర్లు ఉంటేనే ఒక్కొక్కసారి నా మాట వింటలే, రెండు వందల మంది టీచర్లు ఉంటే ఎక్కడ సాధ్యమైంది? కాబట్టి అతి ఎప్పుడు కూడా అతి ఎప్పుడు కూడా అనర్థమే. కాబట్టి మీరు గమనించాలి, ఏదైతే మంచి విద్యా సంస్థ మన పిల్లలకు స్పెషల్ అటెన్షన్ పెట్టి, నా క్లాసులో ముప్పై మందే ఉంటారు, ముప్పై కన్నా తక్కువే ఉంటారు, ప్రతి చైల్డ్ మీద అటెన్షన్ పెడతా, వాని అవుట్పుట్ ఏందని అడుగుతా. అనసూయ మేడం ఎంత అంటే ఆమెకి ఇల్లు స్కూల్ తప్ప ఇంకో ప్రపంచం తెలియదు, ఎప్పుడు నాతో ఎక్సర్సైజ్ చేస్తే ఎట్లుంటుంది ఏందని. సో ఈ తరహాల మీరు గమనించాలి. కొంతమందికి ఓ ఏది ఉంది, పక్కన ప- పలానా స్కూల్లో పది బై పది వచ్చినాయి సార్, నేను మా ఊరిని నర్సరీ తీసుకుపోయి ఆ స్కూల్ వేసి టెన్త్ క్లాస్లో పది బై పదికి నీ నర్సరీ పిల్లగానికి వేసే దానికి ఏమైనా సంబంధం ఉందా? వన్ టెన్ బై టెన్ వేరు, ఈ నర్సరీ వేరు. నర్సరీ అంటే ఎంత కేరింగ్ ఉండాలి? ఇవన్నీ కూడా తల్లిదండ్రులు మీరు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని మన మన సెంటర్లా మన దగ్గరలా మంచి క్వాలిటీ ఇచ్చేటటువంటి బడి ఏందనేది ఆలోచించుకోవాలి. ఈ కార్పొరేట్ మైండ్ని, ఆ కార్పొరేట్ ఎర్నింగ్ని వాళ్ళు ఎంతసేపు దోపిడీ వ్యవస్థ మీ అందరికి ఇప్పుడు గమనించి తెలుస్తుంది. డీమ్యాట్ వచ్చిన తర్వాత కిరాణా కొట్లు అన్ని మూతపడ్డాయి. ఇంకో విషయం తెలుసో లేదో, డీమ్యాట్లో ఒక్క సరుకు బాగుండదు. ఇదంతా మీరు ఆలోచించుకోవాలి. అర్థమైందా? కాబట్టి మీ అందరూ మాకు సహకరిస్తేనే ఒక ఆశయం, ఒక లక్ష్యంతో ఒక సొసైటీ, ఒక కాలేజీ ఇంత.
నాకు ఇక్కడ జనరల్గా చిన్నపిల్లల గురించి లేదు. ఇదే విధంగా మా గురువుగారు అయినటువంటి మురళీ సారు చాలా మామూలు వ్యక్తి కాదు, ఆల్రెడీ చెప్పింది తన గురించి. అదేవిధంగా ఈ ఇన్స్టిట్యూట్ని కూడా, అంటే iris స్కూల్ని, ఈ వ్యవస్థని నాకు తెలిసి ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్తాడని నేను అనుకుంటున్నా. హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుతుంది.
ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకు టీచ్ చేయడం మామూలు మాట కాదు అది. అందులో ఎల్కేజీ యూకేజీ పిల్లలంటే చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము ఇంటర్మీడియట్ చేసేటప్పుడు సార్ ఒక మాట చెప్పిండు, ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లగానికి తెలుగు చూడటం రాయటం రావట్లేదని. వాస్తవం అది. ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో నేను ఏసీఎస్ని, ఒక ప్రిన్సిపల్, కాలేజ్ ప్రిన్సిపల్ని, ఒక పది పదిహేను మంది ఫోన్ చేసి పేరెంట్స్, సార్ మాది మా పిల్లగానికి తెలుగు రాదు, కొంచెం ఎట్లన్నా మీరే చూడాలి సార్ అది అంటే నాకు అర్థం కాలేదు అసలు. తెలుగు రాకపోతే మాకు తెలియదు. వాస్తవం ఏంటంటే మేము ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో పిల్లల్ని జనరల్గా పెద్ద పిల్లలు వాళ్ళు పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలు ఎందుకు రాయారని అనుకున్నా వాస్తవంగా. ఈరోజు సార్ చెప్తుంటే నాకు అర్థమవుతుంది. మళ్ళీ అదే ఇంగ్లీష్ ఎగ్జామ్.
చేసిన మండల విద్యాధికారి శ్రీనివాస్ గారికి, పిల్లలకు అందరికీ నా యొక్క విద్యా సంస్కృతి అనే రెండు కూడా ఒకదానికొకటి జంట పదాలుగా ఉండవలసిన అవసరం ఉన్నది. సంస్కృతిని ప్రతిబింబించేలా విద్యా సంస్థల యొక్క ముఖ్య లక్ష్యం ఉండాలి. Iris స్కూల్ ఈ విషయంలో చాలా ముందున్నదని నేను అనుకుంటున్నా. జాతీయ నాయకుల జన్మదినోత్సవాలు జరపడంలో కానీ, జాతీయ రాష్ట్రీయ పండుగల్ని ఘనంగా నిర్వహించుకోవడంలో కానీ, ప్రతి దాంట్లో మురళీధర్ సార్ గారు చాలా ఇంపార్టెంట్ రోలు ప్రదర్శిస్తుంటారు. నెక్స్ట్ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. తల్లిదండ్రుల ముందు పిల్లవాడికి నడక నేర్పినాక మంచి ఫౌండేషన్ స్కూల్లో నేర్ చేర్పిస్తే అక్కడ యొక్క ఉపాధ్యాయులు కానీ, హెడ్ మాస్టర్ కానీ, కరస్పాండెంట్ కానీ ఆ విద్యార్థులకు సొంత తల్లిదండ్రులాగా వ్యవహరించి విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు నేర్పించి అతని సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడతారు. ఇక్కడ ఉన్న పేరెంట్స్ ఒకటే నేను చెప్పదలుచుకున్నా, మన్నె మురళీధర్ సారు చాలా ఎక్స్పీరియన్స్డ్ విద్యా సంస్థల్లో ఉన్న వ్యక్తి. అటువంటి సార్ యొక్క స్కూల్లో మీ యొక్క పిల్లల్ని వేయడం మీ యొక్క మంచి రైట్ చాయిస్ అనుకుంటున్నాను నేను. ఇటువంటి స్కూళ్ళకు మీ విద్యార్థులను పంపడం మీ యొక్క రైట్ చాయిస్. ఇటువంటి వార్షికోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సార్కు.
కార్యక్రమానికి రావాల్సినటువంటి చీఫ్ గెస్ట్ మా DO గారు కె అశోక్ గారు వారికి, అదేవిధంగా the special guest of this program, వెళ్ళేటప్పటికి host అయ్యే పరిస్థితి ఉండేటట్టున్నది. So anyway, the best program conducted by this management, I congratulate. Education రెండు భాగాలు తీస్తే primary, secondary it's important.
ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎంత కష్టమైందంటే తమ్ముడు ఇంతకుముందు చెప్పిండు, ప్రాథమిక పాఠశాల అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఎంత చెప్పడం ఎంత ఇబ్బంది ఉంటుంది and expectations of the parents. ఇక్కడ మేము మాట్లాడుతుంటే కొంతమంది కోపం కూడా రావచ్చు, వీళ్ళు ఎక్కడ తగిలినరా బాబు, మా పిల్లల పర్ఫార్మెన్స్ చూడడానికి వచ్చినాం, వీళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా మిమ్మల్ని ఇంత రాత్రి అయినా కూడా పిల్లల్ని ఇక్కడ ఉంచి ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి మీరు కూర్చున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా నా బాధ్యత, ఎడ్యుకేషన్ ఎక్కడున్నా సరే దాన్ని సమర్థించాలి, ప్రోత్సహించాలి. ప్రాథమిక విద్య అనేది ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎంత కష్టమైందంటే, ఇంతకుముందు మురళి చెప్తుంటే ఒక అబ్బాయి గురించి టిపికల్ ప్రాబ్లం, దానికి ఒక చిన్న కథ గుర్తొచ్చింది. మీకు ఓపిక ఉందా? ఉందా? Are you ready? వింటారా? Yes or no? Yes or no? Okay, right. Srikrishna Devarayulu తెలుసా మీకు? చదువు ఎప్పుడో మర్చిపోయినా. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఒక వికట కవి ఉండేది, ఎవరైనా? తెనాలి రామలింగడు, అంతేనా? ఎస్. అయితే ఓ రోజు శ్రీకృష్ణదేవరాయలు అడిగిండట తెనాలి రామలింగడు, అత్యంత క్లిష్టమైన పని ఏంటో చెప్ప రామలింగ అని అడిగిండట. ప్రపంచంలో సాధ్యంగా ఎవరు చేయని క్లిష్టమైన పని ఏంటో చెప్పాలంటే అదే ఉంది ప్రభు, తేలిగ్గా చెప్పేస్తా, చిన్న పిల్లలు ఒప్పించడం చాలా కష్టమైన పని అని చెప్తాడు. నువ్వు భలే ఉన్నావైనా, చిన్న పిల్లలు ఒప్పించేది వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వచ్చు, ఈజీగా ఒప్పించవచ్చు అని చెప్పిండు. మరి నేను ఏదడితే అది చేస్తారా, నేను చిన్నపిల్లలాగా యాక్ట్ చేస్తా అంటాడు, నటిస్తాడు. ఓ కానీ అంటాడు, నువ్వు ఇప్పుడు నన్ను అనునయించాలి, నేను చిన్నపిల్లవాడిని అంటే రైట్ అంటాడు. అనగానే ఈ ఏడవడం మొదలు పెడతాడు తెనాలి రామలింగడు. అరే ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అంటే, నాకు ఇప్పుడు ఒక ఏనుగు కావాలంటాడు అన్నమాట. రాజుగారు తలుచుకుంటే ఏనుగు ఏంది, కొండ చిలువ అయినా వస్తుంది, చలో ఏనుగు తీసుకొచ్చి పెట్టండి అని చెప్పేసి ఏనుగు తీసుకొచ్చి పెట్టింది. ఆ తర్వాత నాకు ఒక సీసా కావాలని చెప్పింది. ఏం కావాలన్నాడు? సీసా కావాలన్నాడు. సీసా తెచ్చి అక్కడ పెట్టిండు. ఇప్పుడు ఏనుగు సీసాలో పెట్టి అన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. అప్పుడు తెల్లముఖం వేసిన శ్రీకృష్ణదేవరాయలు, సీసాలు ఎట్లా పెడతారే అంటే అంతే నాకు పెట్టాల్సిందే అంటాడు అన్నమాట. అది చిన్న పిల్లల పరిస్థితి. ఆ మనస్తత్వంతో ఎడ్యుకేషన్ చెప్పడం అంటే ఎంత కష్టమైన పనో తమ్ముడు చాలా స్పష్టంగా చెప్పాడు. చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ కూడా మీకు సర్వీస్ ఇస్తున్నందుకు ముందుగా ఆయన అభినందిస్తున్నాను. Nowadays it's very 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 critical problem to run a private institute, facing lot of competition among other institutes, corporate institutes. అది కూడా చెప్పేసిండు, నేను చెప్దాం అనుకున్నా చెప్పేసిండు. ఎందుకంటే మనం అంతా ఎట్లా తయారైపోయినట్టు చాలా మంది పేరెంట్స్ ఇప్పుడు మీరు ఇప్పుడు మా దగ్గర అంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ కంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్కి వస్తుందంటే కొంత ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది. ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో మాకు ఇంకా ఎక్కువ వస్తుంది, బాగా రావాలని ఆలోచనతో మీరు వస్తారు. ఫస్ట్ మీరు కోరుకునేది ఏంటంటే ఇంగ్లీష్. ఇంగ్లీష్ రాకున్నది కానీ తెలుగు రావద్దు.
తెలుగు మాట్లాడితే అవమానకరంగా భావించే దారుణమైన పరిస్థితి ఈరోజు నెలకొందన్నమాట. సో పిల్లవాడు ఫస్ట్ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలంటే తెలుగులో మాతృభాషలో అర్థం చేసుకున్న తర్వాత అవుట్పుట్ ఇంగ్లీష్లో కాకపోతే ఏ భాషలో ఏ భాషలో రావచ్చు, but understanding must be in mother tongue. So నేను ప్రైమ్ ఫస్ట్ క్లాస్లోనే తెలుగు ఇంట్రడ్యూస్ చేసినని మురళి చెప్పినందుకు ఫస్ట్ ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే Telugu priority is very very important. గట్టిగా చప్పట్లు కొట్టండి మురళికి, because మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. There is a lot of work behind this institute. Sridevi D R P and trainer, మంచి ట్రైనర్. వాళ్ళంతా ఎడ్యుకేషన్ సిస్టంలో వస్తున్నటువంటి పోకడల్ని ఇన్వాల్వ్ చేస్తూ మీ ఆశయాలకు అనుగుణంగా మళ్ళీ పాఠశాల ఇబ్బంది పడకుండా రెండు చూసుకోవాలి. ఇక్కడ పాఠశాల ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండాలి, తల్లిదండ్రుల ఆశయాలు నెరవేరాలి. ఇవి రెండు చూస్తే బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఫిఫ్త్ వరకు రన్ చేస్తున్నా అన్నాడు, హై స్కూల్ వరకు కూడా ఎక్స్టెండ్ చేసుకొని ఎంతో మందికి ఉపాధి కల్పించే అవకాశం ఇక్కడ ఉన్నది. Private institutes, government also, why this government supporting private institutes? కొంతమంది అవమానకరంగా మాట్లాడుతుంటారు, గవర్నమెంట్ స్కూల్లో చదువులేదు కాబట్టి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్. అట్లేం లేదు, there are different levels in society. ఈరోజు ప్రభుత్వం కూడా చాలా విద్య గురించి చాలా చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు మన గవర్నమెంట్ పాఠశాలతో పాటు ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. మన గౌరవ కలెక్టర్ గారు చాలా సీరియస్గా ఉంటారన్నమాట ఎడ్యుకేషన్ విషయంలో. ప్రతి వారం కనీసం రెండు పాఠశాలలు చూస్తారు. ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ కూడా మనవే, అక్కడ కూడా మీరు క్వాలిటీస్ పెంచాలని మాకు ఆదేశాలు జారీ చేస్తుంటారు. సో ఇక్కడ ప్రధానంగా ప్రాథమిక విద్యలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే the best, the first important to the personality development. వ్యక్తిత్వ వికాసాన్ని మనం బాగా మనం అవకాశం ఇవ్వాలి. అయినా కూడా ఐఐటి చేసినా కూడా చివరికి చిన్న సమస్య వస్తేనే తల తల తల్లడిల్లిపోయి అగ ఘోరమైనటువంటి పనులు చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. తల్లిదండ్రుల మీద గౌరవం లేదు, ఇంట్లో ఉన్న ముసలోళ్ళ మీద గౌరవం లేదు. ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయంటే ప్రాథమిక స్థాయిలోనే వస్తాయి. ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మీరు ఎవరు కూడా మన పిల్లల్ని ఇంట్లో ఉంచే పరిస్థితి లేదు. మ్యాక్సిమం ఉంచితే పదో తరగతి దాకా, ఆ తర్వాత నుండి హాస్టల్ కూడా వారు పెళ్లి చేసుకుని ఎక్కడో ఉండే పరిస్థితి మన దగ్గర ఉండే పరిస్థితి లేదు. కాబట్టి primary education is very very important to build the character, the morality and relationship in the family, in the society also. So ఆ విధంగా మీరు ప్రాథమిక విద్యను ఇక్కడ ప్లాన్గా నేర్పుతున్నారు కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాను యాజ్ అ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్. నేను ప్రైవేట్ స్కూల్ ప్రోగ్రామ్కి వచ్చిన ఫీలింగ్ అనిపించట్లేదు నాకు. ఇక్కడ మేమేమైతే అనుకుంటున్నామో, ఏదైతే చేయాలనుకుంటే అవన్నీ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి with essence of private institute. So ఆ విధంగా చేస్తున్నటువంటి మేనేజ్మెంట్కి మీరందరూ సపోర్ట్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కువ మాట్లాడితే మీకు కూడా కోపం వచ్చే అవకాశం ఉన్నది. ఎనీవే, ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు మురళికి అండ్ మేనేజ్మెంట్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
Now I invite Arna along with her parents to
Professor, head madam, teachers, parents, and dear my friends. Good, good, good evening to all. I, I would like to share some of my experience in, in U K G. I learned addition, subtraction, reading, writing, et cetera. I love Navya ma'am. Thank you.